పల్లెలు మంచం పట్టాయి సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి పారిశుధ్యం పడకేసింది వర్షం నీరు గుంతల్లో చేరి దోమలకు ఆవాసాలుగా మారుతున్నాయి దీంతో డెంగ్యూ పడగ విప్పుతోంది ఏ ఆసుపత్రిని చూసినా రోగులతో కిటకిటలాడే దృశ్యాలే కనిపిస్తున్నాయి సాధారణంగా వర్షాకాలం వచ్చిందంటే సీజనల్ వ్యాధులు ప్రబలుతాయి అందులోనూ డెంగీ జ్వరాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో డెంగీ డేంజర్ బెల్స్ మోగిస్తోంది డెంగీ బారిన పడి ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు గత వారం వరకు అధికారికంగా రెండు వందల నాలుగు డెంగ్యూ పాజిటివ్ కేసులు కాగా ముగ్గురు మృతి చెందారు పారిశుద్ధ్య లోపం పాగింగ్ లేకపోవడంతో దోమలు స్వైర విహారం చేస్తున్నట్లుగా స్థానికులు వాపోతున్నారు అలాగే నిర్మల్ జిల్లాలో అత్యధికంగా అరవై ఎనిమిది ఆసిఫాబాద్ జిల్లాలో పది మంజర్యాల జిల్లాలో ముప్పై ఎనిమిది డెంగ్యూ కేసులు నమోదైనట్లుగా అధికారులు తెలిపారు ఇంటింటికి ఫీవర్ సర్వే చేపడుతూ హెల్త్ సిబ్బంది వివరాలు సేకరిస్తోంది లో ఏదైతే సీజనల్ డిసీజ్ ఉన్నాయో కంపేర్ టు మే జూన్ మంత్ ఇప్పుడు జూలై ఆగస్ట్ కొద్ది ఫీవర్ ఇన్సే పెరిగిపోయింది అదేవిధంగా ఫీవర్ ఇన్స్ పెరిగింది కనుక మేము హాస్పిటల్లో మూడు షిఫ్ట్ వైజ్ ప్రొఫెసర్ అసోసియేట్ ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పారామెడికల్ స్టాఫ్స్ హెడ్ నర్సెస్ స్టాఫ్ నర్సెస్ రేడియాలజీ ల్యాబ్టాయి అందరూ కలిసి ల్యాబొరేటరీ అందరూ అలర్ట్ చేశాము మూడు షిఫ్ట్ వైజు ఒక్కొక్క టీం ఎప్పుడిప్పుడు ఏర్పాటు చేసి ప్లస్ మార్నింగ్ మన నర్సింగ్ క్యాడ్ వన్ టూ వాళ్ళు ఉంటారు మధ్యాహ్న ఒక సూపర్ నైట్ సూపర్ ఉంటారు నైట్ ప్లస్ సెకండ్ షిఫ్ట్లో ఉంటారు వాళ్ళంతా అబ్జర్వ్ శానిటేషన్ కావచ్చు మా లాబోరేటరీ కావచ్చు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఎవరైనా ఇమీడియట్ పేషెంట్ ఎవరి క్యాజువల్టీకి వస్తారో ఓపిబీఎస్లు కావచ్చు ఐపీబిఎస్లు కావచ్చు ఒక సపోజ్ టెంపరేచర్ ఎక్కువ ఉంది వాళ్ళు ఖచ్చితంగా ఆసనం అనుకుంటే అడ్మిషన్ ఐపీ పెట్టేసి వాళ్ళకి కావాల్సిన ల్యాబోరేట్ టెస్ట్ చేస్తాం సపోజ్ ఎవరికైనా డెంగ్యూ టెస్ట్ పాజిటివ్ వచ్చింది అనుకో వాళ్ళకి అవసరం ట్రీట్మెంట్ ఇమీడియట్ చేసి ఇస్తాం అదేవిధంగా వాళ్ళకైనా ప్లేట్లెట్ పడిపోయింది అనుకో ప్లేట్లెక్కిస్తాం మన బ్లడ్ బ్యాంక్లో ప్లేట్లెట్ సఫిషియెంట్ ఉన్నాయి అదేవిధంగా మూడు షిఫ్ట్ కావచ్చు సూపర్ సివిల్ హాస్పిటల్ కావచ్చు ఈ విధంగా పీడియాటిక్ వాడు జన మెడిసిన్ ఈ ఇబ్బంది సీజన్ ఫీవర్ తోటి ఎక్కువ కేసు వస్తున్నాయి కనుక పీడియాటిక్ వాళ్ళు జనమెడిసిన్ వాళ్ళు మనం బెడ్స్ కూడా ఎక్కువ స్ట్రెంత్ క్రియేట్ చేసినాం అదేవిధంగా మెద మందుల కొరత మందుల కొరత కూడా ఎప్పుడు కొరత లేదు ఎప్పటికప్పుడు మూడు షిఫ్ట్లు మా ఆర్ఎంఎస్ మెడికల్ సూప్ అనే పర్యవేక్షణలో త్రీ షిఫ్ట్ వైజ్ వాళ్ళు మందుల కొరత లేకుండా చూస్తున్నారు అసలు ఏ యాంటీబయాటిక్ కావచ్చు ఐ ప్యాసమల్ కావచ్చు ఏ రకమైన మందులు కూడా ఇబ్బంది లేకుండా ఇమీడియట్ సపోజ్ షార్టేజ్ ఉంటే బయట సప్లై చేసి ఆదివాసీ పల్లెలతో పాటు పలు ప్రాంతాల్లో మారుమూల గ్రామాల్లో డెంగ్యూ కేసులు పెరిగిపోతున్నాయి ఏజెన్సీ గ్రామాల్లో పారిశుధ్యం గురించి పట్టించుకునే వారే కరువయ్యారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇటీవల కురిసిన వానలతో దోమలు విజృంభిస్తున్నాయి దోమల కారణంగా డెంగ్యూ కేసులు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయని వాపోతున్నారు జ్వరం బాగా ఉంది తలనొప్పితో జ్వరం వస్తున్నది ట్రీట్మెంట్ కొద్దిగా కాళ్ళు చేతులు మంచిగా పని చేస్తున్నాయి కాకపోతే జ్వరం బాగా ఉంది నైట్లో వస్తున్నది రిపోర్ట్స్ వచ్చినాయి ఇవాళ డిశ్చార్జ్ చేస్తామన్నారు సార్ మా పాప పేరు సార్ మానస సెవెంత్ క్లాస్ గురుకుల పాఠశాలలో ఉంటుంది ఆమెకు మూడు రోజుల నుంచి జ్వరం వచ్చింది వాళ్ళు మరి ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు నీట్నెస్ ఉండాలా వాళ్ళు కూడా కొంచెం పేరెంట్స్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా తొందరగా మళ్ళా అక్కడ కూడా జాగ్రత్తలు ఉండాలా సార్ నిర్లక్ష్యం వహించద్దు పిల్లల పట్ల డెంగ్యూ జ్వరం వెళ్ళింది త్రీ డేస్ అవుతుంది వాళ్ళు కొంచెం నిర్లక్ష్యం వహించద్దు కదా సార్ హాస్టల్లో కూడా పిల్లల పట్ల జాగ్రత్త వహించాలా మా వెంటనే పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సార్ ఇంత వచ్చే వరకు చూడొద్దు కదా సార్ మరి వాళ్ళు కూడా ఇప్పుడు త్రీ డేస్ అయ్యారు సార్ జెంగూ జ్వరం డెంగ్యూ జ్వరం వచ్చింది ట్రీట్మెంట్ బాగానే నడుస్తుంది సార్ ఎమర్జెన్సీ వార్డ్లో ఉంది ఇప్పుడు బాగానే చూసుకుంటుండ్రు టీచర్ వాళ్ళు కూడా స్టాఫ్ కూడా మంచిగా ట్రీట్మెంట్ తీసుకున్నారు సార్ నార్మల్ ఉంది కొంచెం కాకపోతే ఇక భయం వేస్తుంది సార్ డెంగ్యూ జ్వరం కదా చుట్టుపక్కల పరిసరాలు ఇంటి ఇంటి దగ్గర కూడా నీట్నెస్ ఉండాలా సార్ పిల్లల పట్ల జాగ్రత్త పేరెంట్స్ కూడా వహించాలా